Hello friends, welcome to the new video. ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, డిగ్రీ కాలేజ్ వాళ్ళు అంటే ఇప్పుడు న్యూ జాయినింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, co-education తీసుకోవాలా లేకపోతే గర్ల్స్ అండ్ బాయ్స్, మీకు చెప్పేది ఇదే. సో మీరు co-education తీసుకోవడం బెటర్. Because నేను చెప్పేది వినండి. ఒక్కవేళ మీరు గర్ల్స్, మీరు ఒకవేళ మీరు ఉమెన్స్ కాలేజీ జాయిన్ అయినారు అనుకో, సో మీకు ఎంజాయ్మెంట్ అనేది ఏమి ఉండదు. ఒక మంచి మీరు మీకు చదువు కావాలి, ఎంజాయ్మెంట్ కూడా కావాలి. కానీ సో నేను చెప్పేది ఏంటంటే co-education తీసుకోవడమే బెటర్. ఎందుకంటే మీకు లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలి. కానీ మీరు ఒక్కటే చదువు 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 ఒకటే చదువు చదివితే మైండ్ అనేది ఉండదు. సో నేను చెప్పేది అది కాబట్టి ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే co-education తీసుకోండి. ఎందుకంటే మీకు ఫ్రెండ్స్ అనేది సర్కిల్ అనేది ఎక్కువగా ఉండాలి, అప్పుడే మీ బాండింగ్ స్ట్రాంగ్ ఉంటుంది, ఇంకా చదువుకోవాల్సింది కూడా ఇంకెక్కువ నేర్చుకుంటారు. అర్థమైందా? సో మీ బాయ్స్ ఎలానో ఎలా అంటే వాళ్ళకు co-education తీసుకోవాలి, వాళ్ళు తప్పదు వాళ్ళకు. సో మీరేం చేయాలంటే co-education తీసుకొని తప్పేం లేదు, కానీ లిమిటెడ్గా ఉండండి. లవ్వులు కొవ్వులు అనుకుంటూ లవ్వులు కొవ్వులు అనుకోకుండా తిరగకండి. సో ఇది తీసుకోవడం వల్ల ఉత్త టైం వేస్ట్. మ్యాక్సిమం చెప్తున్నా, ఇవాళ రేపు అందరు ఫేక్గా ఉన్నారు ఫ్రెండ్స్. సో మీకు చెప్పేది ఏంటంటే ఆ లవ్వులు పువ్వులు అని రోడ్ల వెంబడి పడి తిరగకండి, ఆ హాస్టల్లో ఫోన్ మాట్లాడడం, సో నైట్ పది పదకొండు దాకా టైం తెలియకుండా మాట్లాడుతుండడం ఏంది గాయ్స్ ఇది? సో లవ్ అనేది అట్రాక్షన్ ఈ ఏజ్లో కామన్, కానీ సో నేను చెప్పేది ఏంటంటే చేయాలి, ఈ ఏజ్లో కూడా చేయాలి. కానీ నేను చెప్పేది ఏంటంటే దాని మీద ఫుల్గా బేస్డ్ అయ్యింది తనే నా జీవితం సర్వస్వం అని ఎటువంటి థాట్స్ పెట్టుకోకండి. ఇవన్నీ ఊహా ప్రపంచం అంతే అది. సో నేను చెప్పేది అది ఒకటే. సో నేను డిగ్రీ కాలేజ్ ఏం చేస్తున్నానంటే నేను ఎంజాయ్ చేయలేకపోయినా కాబట్టి నేను చెప్తున్నా మీకు. సో మీరు ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేస్తూ చదువుకోండి. సో ఇది మీకు బెస్ట్ మెమరీగా ఉండిపోవాలి. కానీ సో నాకు సింగిల్స్ ఉంది, అవి ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, లవ్వు పువ్వు అనుకోకుండా అసలు తిరగకండి, పేరెంట్స్ని బాధ పెట్టకండి. ఒకవేళ బాధ పెడితే మీకే నష్టపోతారు. కాబట్టి this is the main part of the video అనమాట. సో మీకు కాలేజీలో వెళ్ళిన తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ అది కూడా చెప్తాను. సో అది కూడా ఒక వీడియో చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతే. Thank you so much for watching this video.